అందరికీ నమస్కారం. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఎటువంటి దానా వేస్తే బెటర్గా మనకు వస్తుందన్న దాని గురించి నేను ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నా. నాకు తెలిసినంత వరకు ఇది ఒకటి తౌడు, వరి నుంచి వచ్చే తౌడు ఉంది కదా, అది ఆయిల్ ఉన్నదనమాట. ఆయిల్ ఉన్నది తీసుకోవాలి. రెండోది మొక్కజొన్న ఉన్న ఒకటే, జొన్నలున్న ఒకటే, సద్దలున్న ఒకటే, ఈ మూడిట్లలో ఏదో ఒకటి. మూడోది నూనె తీసేసిన పత్తి చెక్క ఆరు వేరుశనగ చెక్క లేకుంటే కొబ్బరి చెక్క, ఈ మూడిట్లలో ఏదో ఒకటి. అంటే ఈ మూడు తీసుకోండి. వీటిల్లో ఒక హండ్రెడ్ గ్రా ఒక వే వంద కేజీలు మనకు మిక్సర్ చేయాలంటే ఒక ముప్పై ఐదు కేజీలు తౌడు కలపండి, ఒక ముప్పై ఐదు కేజీలు మొక్కజొన్న, ఒక ఇరవై ఐదు కేజీలు పత్తి చెక్కన వేరుశనగ చెక్కన వాటిలో ఏదో ఒకటి, ఒక రెండు కేజీల సాల్టు, ఒక రెండు రెండు టూ కేజీస్ మినరల్ మిక్చర్, ఇవన్నీ కలిపితే ఒక హండ్రెడ్ హండ్రెడ్ కేజీస్ వేసుకోండి అందాదా. అయితే ఇప్పుడు మీరు ఇంకా అవసరం ఉందంటే తౌడులో ఒక ఐదు కేజీలు తగ్గించుకోవచ్చు, మొక్కజొన్నలో ఒక ఐదు కేజీలు తగ్గించేసి ఒక పది కేజీలు నూకలన్నా బియ్యం అన్నా యాడ్ చేయండి. యాడ్ చేసి అన్నిటిని కలిపి ఏం చేయరంటే రవ్వ లెక్క తయారు చేయండి. రవ్వ లెక్క అవుతుంది కదా, రవ్వ లెక్క చేసుకోండి. చేసుకుని దాన్ని ఒక డ్రమ్ములో వేసుకోండి. డ్రమ్ములో పోసుకుంటే మీకు ఎప్పుడంటే అప్పుడు పోసుకోవచ్చు, రోజుకు ఒకసారి. వీటితో పాటు ప్యా ప్యాటర్న్ పౌడర్ అని పౌడర్ అది ప్యాటకు సంబంధించింది, అదొక పది జీవాలు ఉన్నాయి అనుకోండి, పది గ్రాముల లెక్క రోజు ఇచ్చేసేయండి. ఇచ్చేస్తే మంచిగా ఉంటుంది. నాకు తెలిసిన ఈ సజెషన్ అంతే, నేనైతే అలా వాడుతున్నా. ఇక దాన ఎంత పెడితే ఎంత అనేది ఇప్పుడు చెప్తా. ఇప్పుడు మ్యాక్సిమం మీరు ఒక ఇరవై కేజీలు, ఇరవై నుంచి ముప్పై కేజీలు ఉందనుకోండి, ఒక వంద నుంచి నూట యాభై గ్రాములు దానా పెట్టండి. ఎక్కువ కూడా అవసరం లేదు, అంత మాత్రం సరిపోతుంది. ఇప్పుడు నార్మల్గా కొత్తలో తెచ్చారు అనుకోండి, కొత్తలో తెచ్చినప్పుడు మే వాటికి ఉండదు కదా, దాని గురించి ఏం చేయాలంటే సెవెన్ టు టెన్ డేస్ వరకు ఒక ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ గ్రామ్స్ పెట్టండి. ఎందుకంటే అలవాటు కావటానికి మనకు. ఈ వీటితో పాటు ఎలాగో మీరు ఎండు మేత పల్లి పొట్టు కంపల్సరీ, పండి పొట్టన కంది పొట్టన కంపల్సరీ ఆ రెండింటిలలో ఏదో ఒకటి పెట్టండి. బాగా పుష్టికరంగా పెట్టండి, కడుపు నిండా తినేంత. వాటితో పాటు ఎలాగో మీరు గడ్డేస్తారు కాబట్టి ఎడ్జులూసను సూపర్ నైపర్ ఈ రెండు మిక్సింగ్ వేస్తారు కాబట్టి పెద్ద ఇబ్బంది ఉండదు. ఇప్పుడు దానా ఎక్కువ దానా తినే యానిమల్స్కు మాత్రం కంపల్సరీ లివర్ టానిక్ కంపల్సరీ తాపేయండి. అది డైలీ తాపిస్తే మంచిది, లేకుంటే టూ డేస్ టూ డేస్కి ఒకసారి ఇచ్చినా ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంకా ఇంకేమైందంటే మనకు దానా ఎక్కువైందని ఎలా తెలుస్తుంది అంటే అవి పెంటికలు పెడతాయి కదా, పెంటికలు పెట్టినప్పుడు ఆ దానాల అది అరగక ఆ దానాల పెంటికల లోపట్ల మనకు కనిపిస్తుంది ఇట్ అన్నప్పుడు, దాన్ని బట్టి మీరు తగ్గించుకోవచ్చు దానా కూడా. ఎందుకంటే దానా ఖర్చులు ఎక్కువ అవుతాయి కాబట్టి చూసి పెట్టుకోండి. చూసి పెట్టుకుంటే ఇట్ట ఫాలో కాండి. నాకు తెలిసి మంచిగా ఫోర్ టు ఫైవ్ కేజీస్ అయితే కంపల్సరీ గ్రోత్ వస్తుంది. ఇప్పటి నుంచి వీటికి సంబంధించిన వీడియోస్ చేస్తూనే ఉంటా మంచి మంచి. కావున ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మాత్రం కంపల్సరీ ఫాలో కాండి. నాకు తెలిసినంతవరకు ఇది అంతవరకే. దానా వచ్చేసి మార్నింగ్ పెడితే బెటర్ అనేది నా suggestion. Morning eight or seven or eight or nine మధ్యన పెట్టుకుంటే మంచిగా ఉంటుంది అనేది నా సజెషను, చూసుకోండి.